Hello friends, welcome to our channel. Friends, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ మగ్గం వర్క్వి రెడీమేడ్ బ్లౌజులు వస్తాయి కదా, అది అయితే సరిపోలేదు. నేను సపరేట్గా అయితే ఒక హాఫ్ మీటర్ అయితే క్లాత్ తీసుకొచ్చాను. ఫ్రంట్కి నెక్ అయితే సరిపోలేదన్నమాట. నెక్ని నేను ఫ్రంట్ నెక్ని ఎలా అలా అటాచ్ చేస్తానో ఒకసారి వీడియోలో చూడండి. కొత్తగా మిషన్ నేర్చుకునే వారికి అయితే చాలా యూజ్ఫుల్ అయితే అవుతుందని నేను చెప్తాను. ఓకేనా? ఫస్ట్ అన్న వీడియో చూసినట్టయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడతాను అనుకుంటే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. మామూలుగా అయితే ఇదిగో చూపించినట్టుగా అయితే నెక్ మనీ కుట్టేసుకొని తిర్ల మరల అయితే వేసేసుకోండి. ఓకేనా? అయితే నేను దీన్ని తిర్ల మరల వేయకుండా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఎందుకు చెప్పాలా, అది నెక్ వేసేసి ఉల్టా తిప్పుతానన్నమాట. ఇది చూసుకోండి. మళ్ళీ ఇంకో రైట్ సైడ్లోదేమో ఇలా చేసుకోవాలి. ఫ్రంట్ మనకు లెఫ్ట్ సైడ్ ఏమో ఆల్రెడీ తిర్లమర్లు వేసేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇది నెక్ అన్నమాట. ఇక్కడ నుంచి వచ్చేస్తుంది, అట్లా కుట్టుకోవాలన్నమాట. నేను కరెక్ట్గా పెట్టుకొని ఇట్లా కట్ చేసేసుకొని నేను ఆల్రెడీ కరెక్ట్ తోటే కటింగ్ చేసేటప్పుడే మంచిగా డ్రాయింగ్ అనేది చేసుకుంటాను అన్నమాట మగ్గం వరకు బ్లౌజ్ ఉన్నప్పుడు. ఇప్పుడు దీన్ని నేను తిర్లా మరలా వేస్తాను అన్నమాట. చూడండి ఒకసారి ఎలా వేస్తాను అనేది. ఓకేనా? ఇప్పుడైతే మంచిగా నీట్గా చూపించినట్టుగా అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అంతే. ఇలా ఎలా వేయాలో చూస్తున్నాను అనమాట. ఎట్లా వేస్తే కరెక్ట్గా వస్తుంది అనేది చూస్తున్నాను. ఓకేనా? అట్లా అయితే ఇది కరెక్ట్ అన్నమాట. ఒకసారి మీరు అట్లనే చూసుకోవాలి. ఫస్ట్ మనం స్టిచ్ చేసినాక ఓకే ఇప్పడం కాకుండా చూసుకుంటేనే బెస్ట్ అన్నమాట. ఇలాంటి కొద్దిగా ఇలా వచ్చినప్పుడు కొద్దిగా ఇబ్బందే అవుతుంది, కాకపోతే తప్పదిగా. ఓకేనా? మనం ఒప్పుకున్నందుకు స్టిచ్చింగ్ చేయాలి. వీళ్ళకి ఆల్రెడీ బాగానే బ్లౌజులు కుట్టాను ఈ ఆంటీకి, కానీ ఇది ఒక్కటి మాత్రమే అసలు సరిపోలేదు, ఇంతగానం వచ్చేసింది. కొద్దిగా ఎక్కువనన్న క్లాత్ ఉంటే ఫ్రంట్ పార్ట్ కొద్దిగా ఎక్కువ అట అతుకులు పడ్డా పర్లేదు అనిపించేది, కానీ దీనికైతే చాలా వచ్చింది అనమాట. అసలు క్లాతే లేదు, అసలు షోల్డర్ దగ్గర కూడా సరిపోలేదన్నమాట. షోల్డర్ దగ్గర కూడా సరిపోకపోతే ఎలా కరెక్ట్ ఉండదు. షోల్డర్ దగ్గర అసలు అటాచ్ వస్తే నీట్గా ఉండదు కదా, అట్లా అనేసి ఈ ప్లాన్ అయితే చేశాను. అయితే తను ఇట్లా వస్తుందా అంటే సరే ఎలా సెట్ అయితే ఎలా సెట్ చేసి అమ్మ అనేసి అన్నారు. ఇవి తక్కువ రేటువి అన్నమాట, బ్లౌజ్ పీసులు తక్కువ అన్నమాట. 300 400కు వచ్చిన పీసులు అన్నమాట. అందుకే ఇలా వచ్చినాయి రెడీమేడ్ బ్లౌజులు. ఇవే కొద్దిగా ఎక్కువ రేటువి అయితే మాత్రం బాగానే వస్తాయేమో అట్లా అన్నమాట. ఇప్పుడు చూపించినట్టుగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోండి నీట్గా. ఓకేనా?
అయితే ఏం అతుకులు కనబడకుండానే ఉంటుంది, నీట్గానే ఉంది. కుట్టిన తర్వాత ఏం ప్యాచ్ చేసినట్టు కూడా అంత ఏం లేదు, బాగానే ఉందన్నమాట. ఇలా చూసుకోండి, ఇలా తిప్పితే ఎట్లా వస్తుందని చూసుకున్న తర్వాతనే కట్ చేసేసేయండి. ఇంకా మళ్ళీ ఉల్టా గిల్టా కుడితే మళ్ళీ ఇబ్బంది కదా అనేసి చూసుకోవాలి ముందే. మంచిగా నీట్గా అయితే కట్ చేసేసుకొని ఘాట్లు అనేది పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? తిప్పుకోండి. ఇప్పుడు ఒకటి ఇక్కడ లైనింగ్ క్లాత్ మీద స్టాప్ స్టిచ్ అనేది ఇట్లా వేసుకోండి, అప్పుడు కరెక్ట్గా తిరుగుతుంది అన్నమాట, మంచిగా తిరుగుతుంది. ఓకేనా? కొద్దిగా కొత్తగా మిషన్ నేర్చుకున్న వారికి కొద్దిగా ఇబ్బందిగానే అనిపిస్తుంది, కానీ టైం పడుతుంది. చేసుకోవాలి అని అన్నప్పుడు చేసుకోవచ్చు. ఇలా కుట్టినప్పుడు కొద్దిగా ఎక్స్ట్రా మనీ కూడా తీసుకున్నా ఏం కాదు, ఎందుకంటే దీనికి మనం కష్టపడుతున్నాం కదా. లైనింగ్ ఇప్పుడు వాళ్ళకి బ్లౌజ్ నేను హాఫ్ మీటర్ తీసుకొచ్చాను కదా, హాఫ్ పట్టు హాఫ్ 50 రూపీస్ అయితే తీసుకున్నాను నేను. 50 రూపీసే అది, హాఫ్ మీటర్ 50 రూపీస్. నేనైతే ఎక్స్ట్రా ఏం తీసుకోలేదు, ఎందుకంటే నా దగ్గర స్టిచ్చింగ్ చేపిస్తారు కాబట్టి, ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి నేనైతే తీసుకోలేదు. కానీ మీరైతే కొత్తగా వచ్చిన వాళ్ళకైతే తీసుకోండి. అంతే మంచిగా నీట్గా మలుచుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఏమంత అనిపించదు, వేసుకున్న మొత్తం స్టిచ్చింగ్ అయిన తర్వాత నీట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడితే మాత్రం షేర్ చేయండి. ఈ వీడియో నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసి చాలా రోజులు అవుతుంది, కానీ పెట్టక అలాగే ఉండిపోయింది. నిజం చెప్తున్నాను, ఈ మధ్య అయితే నేను చాలా స్ట్రగుల్స్లో ఉన్నాను, చాలా అనుభవిస్తున్నాను, అనుభవించాను కూడా చాలా రోజుల నుంచి. కాకపోతే బయటపడట్లేదు నేను. మీతోటే చెప్పుకుంటా కదా, ఏదో ఒక రోజు మాత్రం తప్పకుండా చెప్తాను నేను. నాలో ఉన్న బాధ అంతా మీకే చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అయితే వీడియో అయితే అయిపోయింది. ఇలా సింపుల్గా అయితే వేసుకోండి. ఓకేనా? ఫ్రంట్ కదా కొంగుంటుంది, ఏం కనబడదు, కట్ చేసేస్తే అయిపోతుంది నీట్గా.